ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు ఆదికాండము 19వ అధ్యాయం 17వ వచనాన్ని చదువుకుందాం. ఆయన నీ ప్రాణమును దక్కించుకొనున్నట్లు పారిపోమ్ము, నీ వెనుక చూడకుము, ఈ మైదానములో ఎక్కడనూ నిలువక నీవు నశించిపోకుండా ఆ పర్వతమునకు పారిపోమ్మని చెప్పగా. ప్రియులారా, మన దైనందిన జీవితంలో అనేక ప్రమాదకర పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు మనము పారిపోక తప్పదు. కొంతమందికి పారిపోవటం ఇష్టం ఉండదు. మేము వెన్ను చూపము, మేము పారిపోము అంటారు. పారిపోకపోతే మన జీవితం ప్రమాదంలో పడుతుంది. గనుక బైబిల్ గ్రంథం కొన్ని సంగతుల నుండి పారిపోమని మనలను సూచిస్తోంది. వాటిలో మొదటిది సొదొమ నుండి పారిపోమ్ము. సొదొమ గొమొర్రాలు పాపముతో నిండిన పట్టణాలు. అయితే అవి పైకి ఎంతో సస్యశ్యామలంగా ఏదెను వలె ఉన్నాయి. ఆ పట్టణాల మీదకి దేవుని ఉగ్రత రావడానికి కారణము అవి అభివృద్ధి చెందినవిగా సస్యశ్యామలంగా ఉండటం కాదు, అవి కంటికి అందముగా ఉండటం కాదు. ఆ పట్టణములలోని మనుషులు నైతికంగా పతనమైపోయారు. ఇది వేషధారణ జీవితానికి సాదృశ్యం. పైకి చాలా అందముగాను భక్తిగాను కనిపించే మనుషులు వారి యొక్క రహస్య జీవితంలో చాలా వికృతముగాను మరియు అనైతికంగాను జీవిస్తూ ఉంటారు. అలాంటి జీవితము నుండే మనము పారిపోవాలి. తప్పుడు విధానములో చూచుట అనేది సొదొమ యొక్క ప్రథమ పాపముగా నేను గమనించాను. దైవ సేవకులను, దేవుని దూతలను మనము దేవుని ప్రతినిధులుగా చూస్తాం. వారి నుండి బోధన లేక ప్రార్థనా సహాయము మనము కోరుకుంటాం. కానీ సొదొమ అయితే అందుకు భిన్నం. దేవదూతలను చూచినప్పుడు వారిలో కామ సంబంధమైన కోరికలు రేగాయి. అంటే వారి యొక్క చూచే విధానము ఎంత ఘోరంగా ఉందో ఆలోచించండి. మందిరానికి వచ్చి భక్తి సాధన చేసే మనము మన యొక్క దృష్టి భక్తి జీవితపు అభివృద్ధి కొరకైనదిగా ఉండాలి. సొదొమ వలె శరీరేచ్ఛల కొరకు లేక శరీర కోరికలను తృప్తిపరుచుకొనుటకు మనము దేవుణ్ణి ఆశ్రయించకూడదు. అలాంటి జీవితము నుండే మనము పారిపోవాలి. రెండవది, సొదొమ దేవునిపై తిరుగుబాటునకు సూచనగా ఉన్నది. దేవుని ఆజ్ఞలను ఉల్లంఘించుట, నిర్భయంగా తెగించి పాపము చేయుట, అసహజమైన లైంగిక విశృంఖలత, ఇవన్నీ సొదొమలో ఉన్నాయి. అలాంటి జీవితము నుండే మనము పారిపోవాలి. మూడవదిగా, భక్తి సాధన కన్నా భౌతిక సంపద, భౌతిక ఆనందం, స్వీయ సంతృప్తిపై దృష్టి సాగించే జీవితానికి సొదొమ గుర్తుగా ఉంది.
ఇలాంటి బ్రతుకు బ్రతుకుతున్న సొదొమ దగ్గరకు దేవదూతలు వచ్చారు, కానీ వారు పట్టించుకోలేదు. లోతు వెళ్ళి ఆ ఇరుగు పొరుగు వారికి చెప్పాడు, ఉగ్రత రాబోతుంది, ఈ పాపాన్ని విడిచిపెట్టండి అని. అయినా వారు పెడచెవిని పెట్టారు. లోతు తన కాబోయే అల్లుల దగ్గరికి వెళ్ళాడు. అయ్యలారా లెండి, ఈ చోటును విడిచిపెట్టండి. ఆ అల్లుళ్ళు లోతును ఎగతాళి చేశారు. ప్రియులారా, సత్యాన్ని ఎగతాళి చేసే విధానానికి సొదొమ సాదృశ్యంగా ఉంది. ఈ చివరి దినాల్లో ఇటువంటి సొదొమ లాంటి పరిస్థితుల నుండి బయటికి రమ్మని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. లోతు బయటకు వచ్చేసాడు. వెనక్కి చూడకుండా లోతు ఇద్దరు కుమార్తెలు బయటకు వచ్చేశారు. అయితే లోతు భార్య సొదొమ గొమొర్రాలను విడిచిపెట్టలేక వెనక్కి తిరిగి చూచి ఉప్పు స్తంభం అయిపోయింది. బయటకు పారిపోయిన లోతు కుమార్తెలు మాత్రమే బ్రతికారు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. సొదొమ వంటి వేషధారణ జీవితం నుండి బయటికి రమ్మని ఈ రోజు మీరు మాతో మాట్లాడారు. మేమందరము కూడా నీ వాక్యానికి లోబడి నామకార్థ జీవితాన్ని విడిచిపెట్టి భక్తి సాధనలో ముందుకు వెళ్ళుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.